Doctor Gottipati లక్ష్మికి జై కొట్టిన దర్శి నియోజకవర్గ ప్రజలు. దర్శి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పురిటి నొప్పులతో బాధపడుతూ ఉన్న వెంకటరమణ అనే గర్భిణికి అత్యవసర వైద్య సేవలు అవసరమయ్యాయి. అంతే, తన ప్రచారాన్ని పక్కన పెట్టి మరీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్థానిక ఎస్ఎస్ఆర్ హాస్పిటల్లో అప్పటికప్పుడే వెంకటరమణకు అత్యవసర వైద్య సేవలు అందించి ఆ గర్భిణికి చికిత్స చేసి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చేలా చేసింది. దీంతో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి జై కొట్టిన దర్శి నియోజకవర్గం ప్రజలు ప్రచారం వదిలిపెట్టి మరీ ఆ గర్భిణీ స్త్రీకి ఆమె అందించిన సేవలను కొనియాడుతున్న దర్శి నియోజకవర్గ శ్రేణులు.
ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ ఎవరు?
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.